ఫ్రెండ్స్, మనందరికీ తెలిసినట్టుగా ఇప్పుడు ఈ హనీమూన్ జంటకు సంబంధించిన కొన్ని విషయాలైతే చాలా అంటే చాలా ఆశ్చర్యంగా జరుగుతున్నాయి. అయితే ఈ అమ్మాయి మొదలయ్యే ముందు తాంత్రిక పూజలు, మాంత్రిక పూజలు కూడా జరిగాయా? అసలు ఈ అమ్మాయి ఫోటోను వాళ్ళ గుమ్మానికి రివర్స్లో అంటే అపసవ్య దిశలో ఎందుకు వేలాడదీయాల్సి వచ్చింది? అసలు ఈ అమ్మాయి కుటుంబం ఏం ప్లాన్ చేసింది? అసలు ఈ అమ్మాయికిను ఆ రాజా రఘువంశీ చనిపోవడానికి ప్రధాన కారణం ఏంటి? జ్యోతిష్కుడు ఈ అమ్మాయి గురించి పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత ఏం చెప్పాడనే విషయాన్ని కనుక తెలిస్తే ఒళ్ళు గగురు పడుతుంది. అయితే వీళ్ళిద్దరి పెళ్లి మే 11వ తేదీన లాస్ట్ మంత్ జరిగింది. చాలా ఘనంగా జరిగింది. ఎంత ఘనంగా అంటే అంత ఘనంగా. ఇంకా చెప్పాలి అంటే రాజా రఘువంశీ ఈ అమ్మాయిని చాలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. అందంగా కనిపిస్తున్న ఈ అమ్మాయి ఇక రాజా రఘువంశీకి ఎంతగానో నచ్చేసింది. సరే, ఇది పక్కన పెట్టేస్తే రాజా రఘువంశీ అలాగే సోనం ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. కానీ మనం గనక చూసుకున్నట్టయితే పెళ్లితో పాటు మొదటి రాత్రి ముహూర్తం కూడా పెట్టే సమయంలో జ్యోతిష్కుడు వీళ్ళిద్దరికీ చాలా పెద్ద గండం ఉందని, జూన్ 5వ తేదీ వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని, వెళ్తే మాత్రం చాలా ప్రాబ్లం అని చెప్పాడు. అయితే ఇక ఆ సమయంలో వీళ్ళిద్దరూ కూడా ఆ జాతకానికి సంబంధించిన మాటలు వినలేదు. ఏముందిలే, ఇవన్నీ కూడా పూర్తి కబుర్లు మాత్రమేలే, మేము ఇలాంటివన్నీ నమ్మము అని కొట్టిపాడేశాడు. దాంతో ఈ విషయం మీద బాగా కలత చెందిన సోనం వాళ్ళ నాన్న వెంటనే జ్యోతిష్కుని ఆశ్రయించాడు. ఆ సమయంలో జ్యోతిష్కుడు ఒక మాట అన్నాడు. మీ అమ్మాయి మళ్ళీ నీకు తిరిగి రావాలి అంటే కొబ్బరికాయని తనకి దిష్టి తీసి కట్టి, అలాగే నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు అంటూ కొన్ని మాంత్రిక పూజలు చేసి అక్కడ తన ఫోటోని ప్రధాన గుమ్మానికి తిరిగి వేలాడదీశాడు. అంటే మామూలుగా ఫోటో అంటే తల పైన ఉంటుంది, కాళ్ళ కింద ఉంటాయి. కానీ ఈ ఫోటోలో రివర్స్ పెట్టేసి దాని కాస్త గోడకి దిష్టి దాంతో పాటు కట్టడం జరిగింది. అయితే ఇది చూసిన అందరూ కూడా షాక్ అయిపోయారు. ఎవరైనా మనిషి ఫోటోని ఇలాగా తలకిందులుగా వేలాడదీస్తారా అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అయితే నా కూతురు నాకు తిరిగి మళ్ళీ సురక్షితంగా రావాలి అంటే నేను ఇటువంటి పనులు చేయాల్సిందే అంటూ వాళ్ళ నాన్న తెగేసి చెప్పాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ అమ్మాయి ఏమో ఈ ఘటన జరిగిన 17 రోజుల తర్వాత ఒక వారణాసి గజియాపూర్ రోడ్లో ఒక డాబా దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ నేను ఇక్కడ ఇలా ఉండిపోయాను అంది. అయితే మరోవైపు ఏమైంది అంటే, ఇప్పుడు నిజంగా ఈ అమ్మాయిని కనుక ఎవరైనా అపహరించి ఉండుంటే ఎప్పుడో ఈ అమ్మాయిని వదిలేయడమో, ఈ అమ్మాయి తప్పించుకోవడమో జరగాలి. కరెక్ట్గా 17 రోజుల తర్వాత ఎందుకు ఈ అమ్మాయి బయటకు వచ్చింది?
వచ్చిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళందరూ అంటే ఈ నలుగురు వ్యక్తులు ఎవరైతే ఆ ఒక హత్యకు పాల్పడ్డారో వాళ్ళు లేదండి, మేము ఆ వ్యక్తిని చంపింది కేవలం ఆ మనిషి మాకు డబ్బులు ఇవ్వబట్టే అంటూ చాలా ఖరాఖండిగా చెప్తున్నారు. మరి ఏం జరిగి ఉంటుందనే విషయంపై పోలీసులు చాలా ఆరాలు తీస్తున్నారు లోతుగా. దానికి తోడు ఈ మాంత్రిక పూజలు ఒకటి. అయితే మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఈ మాంత్రిక పూజల వలన కేవలం ఈ అమ్మాయే దోష లేకపోతే కుటుంబం అంతా దోషలా అనే విషయం పైన పూర్తి స్థాయి దర్యాప్తు రావాలి.